ఈరోజు దేశవ్యాప్తంగా EWS గురించి చర్చ జరుగుతున్న తరుణంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా కులగణన జరగాలని, 42% రిజర్వేషన్ అమలు చేయాలని అన్ని బీసీ సంఘాలు, ప్రజా సంఘాలు ఉవ్వెత్తున ఉద్యమిస్తున్న సందర్భాలు మనం అనేకం చూస్తున్నాం. ఒకటే, ఈ EWS గురించి మనం ఈరోజు ప్రధానంగా చర్చించుకుంటే 2005లో అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ నేతృత్వంలో మేజర్ సిన్హా ఒక కమిటీ వేయడం జరిగింది. అది 2011లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. 2019లో అప్పుడు అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం దాన్ని అమలు చేయడం జరిగింది. అయితే ప్రధానంగా ఏంటంటే ఆర్థికపరమైన రిజర్వేషన్లకు అవకాశం లేదు కాబట్టి 103వ రాజ్యాంగ సవరణ ద్వారా దాన్ని అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. అయితే ఈ విషయంలో 1992లో అప్పుడు ప్రధానమంత్రి PV Narasimha Rao 10% EWS reservation కల్పించడానికి తీసుకొచ్చినప్పుడు దాని ఇందిరా సహాని కేసులో ఆర్థికపరమైన రిజర్వేషన్లు చెల్లవని దాదాపు 9 మంది జడ్జెస్లో 8 మంది సీనియర్ జడ్జీలు అభిప్రాయపడడం జరిగింది. దాంతో అప్పుడు తీసుకొచ్చినటువంటి పివి నరసింహ తీసుకున్న ఆ మెమోను అప్పటి ఆ సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగింది. అంటే అగ్రవర్ణాలు 10% అంటాలకు అన్ని ప్రభుత్వాలు కూడా ముందు వరుసలో ఉండి వాళ్ళు అమలుకు అన్ని కృషి చేస్తాయి. అదే బీసీల పక్షాన ఏ విధమైన మండల కమిషన్ ఏదైతే 50% ఇంప్లిమెంట్ చేయాలని చెప్పినప్పుడు దానికి అడిషనల్గా 10% చేయాలంటే ఎన్నో దానికి లింక్స్ పెట్టి ఈ రోజు వరకు కూడా కాకుండా చేస్తున్నాయి. మన తెలంగాణ రాష్ట్రంలో మన వాటా మనకు కులగణన మనకు 42% రిజర్వేషన్లు అమలు చేయలే స్థానిక సంస్థలు అంటేనే దానికి 1.25 లక్ష సమాధానాలు చెప్తూ ఈరోజు మీ లెక్కేంతో తెలిస్తేనే తప్ప మేము మీకు రిజర్వేషన్ చేయము, రిజర్వేషన్లు ఎంత ఇవ్వాలో ఆలోచిస్తాం అని చెప్పి ఈ ప్రభుత్వాలు EWS 10% విషయంలో మాత్రం ఇమ్మీడియట్గా దాన్ని అమలు చేస్తూ దాంట్లో ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం, భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం 10కు 10% అమలు చేస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. భారతదేశంలో ఇప్పటికీ చాలా రాష్ట్రాల్లో ఈడబ్ల్యూఎస్ని ఇంకా ఇంప్లిమెంట్ చేయని రాష్ట్రాలు ఇంకా చాలా ఉన్నాయి. కానీ తెలంగాణ ప్రభుత్వం మాత్రం 2007 నుంచి ఈడబ్ల్యూఎస్ను అమలు చేస్తున్నాయి, 10కు 10% ఇస్తూ వస్తున్నాయి. ఇంకొకటి ప్రధానంగా దీన్ని మనం చర్చించుకోవాల్సిన విషయం ఏంటంటే జబల్పూర్ కోర్టు ఒక ఇష్యూలో జబల్పూర్ కోర్టు ఒక EWS ఒక కేసు వచ్చినప్పుడు జబల్పూర్ కోర్టు చాలా క్లియర్గా సమాధానం చెప్పడం జరిగింది. అప్ టు 10% అన్నా తప్ప 10% ఏమని ఎక్కడ చెప్పలే. కానీ తెలంగాణ రాష్ట్రంలో 4-5% లేని ఈరోజు అగ్రవర్ణాలకు 10% అమలు చేస్తుంది. ఇంక ఎందుకు బీసీ పిల్లలు ఎందుకు ఉద్యోగాలు కోల్పోయి ఈరోజు ఇబ్బందులు పడుతున్నారో మనం ఒకసారి ఆలోచించాలి. బీసీల పక్షాన వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. లక్షల లక్షలకు మనం వెచ్చించి పిల్లలను పెద్ద చదువులు చదివించి కాంపిటీషన్ ఉద్యోగాల్లో ఈరోజు కోచింగ్ల సెంటర్ల పేరుతో ఎన్నో లక్షలు వెచ్చిస్తున్నాం. కానీ మనం చేసే ఈ కష్టాన్ని EWS కోటాలో ఎంత ఇబ్బంది పడుతున్నాం అనేది మనకు అవగాహన లేదు, మనకు సోయి లేదు దాని మీద. కాబట్టి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా తల్లిదండ్రులకు, ప్రధానంగా మనం ఏదైతే ఈ EWSను అవగాహన కల్పించుకోవాలి, ఒక ఉద్యమ రూపంలో మనం దీన్ని తీసుకొచ్చినప్పుడే మనకు చైతన్యం వస్తుంది. ప్రభుత్వాలు కూడా EWS reservation quota అమలులో ఖచ్చితంగా ఆలోచించి నిర్ణయం తీసుకొని వాళ్ళు 2, 3, 4% లేరు, అటువంటి వాళ్ళకి ఈరోజు 10% ఇచ్చి అగ్రభాగాన్ని పెడుతున్నారు. కాబట్టి ఆ వాళ్ళ లెక్క ఏందో తేల్చిన తర్వాత వాళ్ళకి ఇవ్వవలసిన 2 or 4% ఇచ్చి రిమైనింగ్ శాతాన్ని జనరల్ క్యాడర్లు కడితే అప్పుడు BC ST minority పిల్లలు మన పిల్లలు కష్టపడి తీసుకొని ఆ రిజర్వేషన్ జనరల్ కోటాలో సీట్లు సంపాదించుకొని ముందుకు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాలకు ఒకటే రిప్రజెంటేషన్ చేస్తున్నాం, EWS quota విషయంలో మరొకసారి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకొని బీసీలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఇంకొకటి ప్రధానంగా ఏంటంటే మనకు దాదాపు 77 సంవత్సరాలుగా బీసీలకు అన్యాయం జరిగింది. స్వాతంత్రం వచ్చాక కూడా 46 సంవత్సరాల వరకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఓబీసీలకు ప్రాతినిధ్యమే లేదు. అంటే ఎంత ఇబ్బంది పడ్డాం మనం అనేది చూసుకోవాలి. ఎస్టీలకి ఏంటంటే రాజ్యాంగం కల్పించిన హక్కు ఉంది కాబట్టి ఎస్టీలు ఎస్సీలు వాళ్ళు 6 నుంచే, ఓబీసీలకేమో 1993 వరకు సెంటర్లో రిజర్వేషన్లు, 1972లో స్టేట్లో అమలు కాలేదు, 72 వరకు కూడా అమలు కాలేదు. అంటే దాదాపు కేంద్ర ప్రభుత్వ సర్వీసులో ఒక తరం మొత్తం మనం ఇబ్బంది పడ్డాం. అంటే ఒక తరం వరకు 46 సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక ఓబీసీ బిడ్డ కూడా రిజర్వేషన్ ఫలాలు అందుకోలే. అంటే మనం ఎంత లాస్ అయినామో ఒకసారి బీసీ సమాజం ఆలోచించాలి. మనందరం ఐక్యతతో ముందుకెళ్తేనే ఇది సాధ్యపడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే బీసీలకు అసలు ఎంత అన్యాయం జరిగింది అనేది ఒక రిజర్వేషన్ లేనందుకు ఎంత ఇబ్బంది పడడం ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు రోహిణి కమిషన్ రికమెండేషన్ చేస్తే భారతదేశంలో సుమారుగా 2600 ఓబీసీ కులాలు ఉంటే ఇప్పటికీ 983 కులాలకు ఈ రోజు వరకు కేంద్ర ప్రభుత్వ సర్వీసులో ప్రాతినిధ్యం లేదు. అసలు ఎంత అన్యాయమో ఒకసారి మనం అందరం ఆలోచించాలి. మనం చైతన్యంతో ముందరకు పోతేనే తప్ప ఇటువంటి దాన్ని ఎదుర్కొని మనం నిలబడ్డప్పుడే మనం మన బీసీ పిల్లలు రేపు భవిష్యత్తులో ఉన్నత ఆఫీసర్లుగా మన చేతిలోనే ఉంది అది. వాళ్ళని ఎంతవరకు తీసుకుపోయి వాళ్ళని ఒక స్థాయిలో నిలబెట్టే అవకాశం మన చేతిలో ఉంది. కాబట్టి ఈరోజు బీసీ సమాజం, విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు చైతన్యంతో ముందుకెళ్ళి మన ఒక విప్లవాత్మకమైన మార్పునకు మనం నాంది పలకాలి. లేకపోతే మన పిల్లల భవిష్యత్తును మనమే లాస్ చేసిన వారు అవుతాం. కాబట్టి దీని విషయంలో మనం కూలంకుషంగా ముందుకు వెళ్ళవలసిన సందర్భం మనకు ఈరోజు మనకు దాపురించింది. ఇంకొకటి చూసుకుంటే మనకు ప్రధానంగా ఇప్పుడు మొత్తం సీట్లు 200 పోస్టులకు నోటిఫై చేస్తే 10% అమలు చేస్తున్నాం మనం. అంటే దాదాపు 200 ఉంటే 20 సీట్లు వాళ్ళు కొట్టుకుపోతున్నారు. మనకు అసలు క్లియర్గా ఏంది, మన BC SC ST reservation పోయిన తర్వాత 50% పోయినాక మిగతా 50% వాళ్ళకి 10% అమలు చేయలే, కానీ టోటల్ మీద అమలు చేస్తూ ఈరోజు అక్కడ కూడా మనకు 50% లాస్ చేస్తున్నారు ఈ EWS నుంచి. కాబట్టి మనందరం ఆలోచించుకొని జాగ్రత్తగా ముందుకెళ్తేనే తప్ప, ఒక ఉద్యమ రూపంలో మనందరం బీసీ సంఘాలు అందరం మనం ఒక ఐక్యతతో ముందుకెళ్తే తప్ప ఇటువంటి ఈ EWS దాన్ని మనం తుడిచేందుకు మనం అందరం ప్రయత్నం చేయాలి. దీని మీద ఖచ్చితంగా అందరం కలిసికట్టుగా ముందరుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు అత్యధికంగా EWS కూడా అడ్డం పెట్టుకొని బతుకుతున్న రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం. 2020 నుంచి ఈ రోజు వరకు కంప్లీట్గా 10 to 10% అమలు చేస్తుంది. వేరే రాష్ట్రాల లెక్కలు ఒకసారి ఆలోచించవలసిన సమయం మీరు ఒకసారి గమనించండి. ప్రభుత్వానికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎందుకంటే చాలా రాష్ట్రాలు ఇంకా ఇప్పటికీ ఇంప్లిమెంట్ చేస్తలేవు. మీరు ఎందుకు అంత అత్యుత్సాహంగా ఈరోజు 2 నుంచి 4% లేని వాళ్ళకు 10% అమలు చేస్తున్నారు ఒకసారి ఆలోచించుకోవాలి. బీసీల విషయంలో, కులగణన విషయంలో ఏది చిన్న చెప్పినా దానికి రికమెండేషన్ మంచి కమిషన్ వేయలే, కమిషన్ చెప్పినాక మేము ఆలోచిస్తాం, ఆలోచించి మీకు అమలు చేస్తామన్న ఈ రాష్ట్ర ప్రభుత్వాలు EWSలో అత్యుత్సాహం చేసినామంటే దానికి ఒకటే కారణం, ఎందుకంటే అగ్రవర్ణ.